ఎస్.పి ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ. గెలుపోటములు ముఖ్యము కాదు, క్రీడాస్ఫూర్తితో ఆడాలి అని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏ ఆర్ దామోదర్ తెలిపారు. ఈ పోటీల్లో పాల్గొన్న పోలీస్ సబ్ డివిజన్లు మరియు ఆర్మీ రిజర్వ్ ఆర్మీ విభాగం. ఈ టోర్నమెంట్లో additional SP admin K Nageswararao, AR additional SP Ashok Babu, డిఎస్పీలు శ్రీనివాసరావు, లక్ష్మీనారాయణ, సాయి ఈశ్వర్, యశ్వంత్, నాగరాజు, శ్రీనివాసరావు, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కామెంట్ కొద్దిసేపు కొద్దిసేపు. Very good Tirupati, good bowling, good batting. మళ్ళీ Nagamalleswararao very good bowling. Nagamalleswararao 3 బంతులు అద్భుతంగా వేశాడు. వైడా? ఓహో, ఓకే. మంచి స్టాండ్స్ ఇచ్చారు స్కోర్ని, అదే దాన్ని కంటిన్యూ చేస్తున్నారు సురేష్ అండ్
తిరుపతి 18 బాల్లలో 44 రన్స్ చేశాడు.
తిరుపతి.
హాఫ్ సెంచరీ దగ్గరలో ఉన్నాడు.
18 బాల్లో 44, 127 score present.
హాఫ్ సెంచరీకి చేరువలో ఉన్నాడు.
Very good bowling Nagamalleswararao. ఇప్పుడు దాకా వేసిన ఓవర్లో మంచి ఓవర్ ఇది.
తిరుపతి ఏమైనా ఒక సిక్సర్తో హాఫ్ సెంచరీ పూర్తి చేయగలడా?
అదే విచిత్రంగా అనిపిస్తుంది, వీళ్ళు 6 అయినా కొడుతున్నారు, 12 కొట్టినట్టున్నాడు ఇతను చూస్తే. వెరీ గుడ్, వదిలేస్తారా? పర్లేదు, ఏం పర్లేదు.
హాఫ్ సెంచరీ కంప్లీట్ అవుద్ది.
50 సుధాకర్, సుధాకర్ లేడు కదా? Okay, very good sir.
Tirupati half century, 20 బాలలో half century.
50 half century. రోజు ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి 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 50 పరుగులు,
అద్భుతమైన బ్యాటింగ్తో హాఫ్ సెంచరీ పూర్తి చేశారు. కేవలం 20 బంతుల్లో 50 రన్స్,
20 బంతులు అనేది అప్పుడు కూడా
250 స్ట్రైక్ రేట్తో ఆడుతున్నాడు తిరుపతి. మరొక సిక్స్, అద్భుతమైన బ్యాటింగ్.
మంచినీళ్ళ ప్రాయంగా తిరుపతి సిక్స్లు కొడుతున్నాడు, ఫోర్లు.
హాఫ్ సెంచరీ తర్వాత ఇంకా కొంచెం ఫాస్ట్గా ఆడుతున్నాడు.
ఒక బాలే.
రావు మంచి బౌలింగ్, లాస్ట్ బాల్ అయిపోతున్నాడు. శభాష్. ఈ వికెట్ చాలా ఈజీగా దొరకాలి. అయితే జనరల్గా వెరీ గుడ్, వెరీ good wicket, శభాష్, మంచి వికెట్, అద్భుతంగా నాగమల్లేశ్వరరావు లాస్ట్
wow, అద్భుతమైన క్యాచ్, అద్భుతమైన క్యాచ్. ఎట్టకేలకు తిరుపతి
5 బంతులు వేశాడు నాగమల్లేశ్వర, ఐదో బంతి ఎట్టకేలకు వికెట్ తీశాడు. అద్భుతమైన వికెట్ నాగమల్లేశ్వరరావు తీసుకోవడం జరిగింది.
అద్భుతమైన ఫామ్ లో ఉన్న తిరుపతిని అవుట్ చేశారు 56 రన్స్ కి.
ఇప్పుడు
అంతే ఒంగోలు సబ్ డివిజన్ మెర్సీ కింద తగ్గించాము.
మనం అనుకున్నట్టే దిగిన
పోయినట్టుంది. మన ప్రతాపం ఏదో చూపాల. ఇప్పుడు ఆర్ఐ వెల్ఫేర్ ఏం చెప్పారంటే వీళ్ళందరికీ ఎక్స్ట్రా టిఫిన్ పెడతామన్నారంట. అందుకని ఇందాక నుంచి ఎక్స్ట్రా ఎక్స్ట్రా మాట్లాడేస్తున్నారు. మనకు లేకపోయినా పర్వాలా.
9 ఓవర్లు పూర్తయిపోయేసరికి స్కోర్ 145 3 వికెట్లకి.
లేదులే, క్యాచ్ లేదులే.
ఓహో ఓహో, అద్భుతమైన సిక్సర్. సురేష్ బ్యాటింగ్ నుంచి అద్భుతమైన సిక్సర్. కేవలం
వీళ్ళు 250 కొట్టినా మనం కొట్టగలం సార్, ఇబ్బంది ఏం లేదు సార్. వీళ్ళు వాళ్ళు చేయరు, వాళ్ళు తాయెత్తు నమ్ముకొచ్చారు సార్, చేయరు వాళ్ళు, దిగరు అసలు వాళ్ళు. దర్శి టీం ఓన్లీ తాయెత్తు నమ్ముకుంది సార్, వాళ్ళు ఆడరు, ఆట నమ్ముకోలేదు. వెరీ గుడ్ కాబట్టి ఇది మామూలే. అప్పుడప్పుడు ప్రాక్టీస్ లేకుండా బరిలో దిగిన ఒంగోలు టీం అద్భుతంగా ఆడుతుంది. Suresh right, run out run out run out run out out out. అది వెరీ గుడ్. సురేష్ భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు, అయినా కానీ పరిగెత్తారు. ఆనవాయితీగా మేము 2 పరుగులు ఇవ్వాలనుకున్నాం కాబట్టి ఇచ్చేసాము, ఇబ్బంది ఏం లేదు. Suresh very good batting Suresh. Okay, 50 runs Suresh, very good batting. 17 balls 15 runs. Chris Gayle record break చేయలేకపోయాడు. అయినప్పటికీ ఈ గ్రౌండ్లో మంచి 50, 17 బాల్స్కి మంచి 50 అనేది ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు మనం. ఈ రోజు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా వీళ్ళు ఈ
కీపర్ గ్లౌజులు కూడా లేవయ్యా.
Very good sir. Sir keeper glove లేవు సార్.
ఒంగోలు సబ్ డివిజన్
మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మన 9 రన్స్ మంచి పరుగులు చేయడం జరిగింది. దానికి ధీటుగా ఒంగోలు ఒక ఐదుగురు సిక్ అయినట్టు తెలుస్తుంది ఇప్పుడే. అయినా పర్లేదు, కొంచెం మీరు యాక్టివేట్ కావాలి.
సార్.
సుధాకరు
సార్ దర్శిల దగ్గర తాయిత్తులు ఉన్నాయి సార్, ఎవరైనా కావాలంటే కన్సల్ట్ అవ్వచ్చు సార్.
అవి మీద.
ఒంగోలు టౌన్ వాళ్ళు బ్యాటింగ్ దిగాలండి, మిగతా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసుకొని రెడీగా ఉంటారు.
ఆ పింక్ చూడు, 5 మంది ఒకే దగ్గర ఉన్నారు, ఈ పక్కనే ఉన్నారు అందరూ.
125 టార్గెట్ ఒంగోలుకి కుదించబడింది. డక్వర్త్ లూయిస్ ప్రకారం 125 రన్సే. శ్రీనివాస్, DSP Srinivas, 125 runs.
SI Nagamalleswara గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
Good morning. ఈరోజు మనం ప్రకాశం జిల్లా పోలీస్కి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా పోలీసింగ్లో బిజీగా ఉన్నటువంటి ఆఫీసర్స్, మెన్ అందరూ కూడా కొంత కలిసి ఒక దగ్గర స్పోర్ట్స్ ఆడించాలి, వాళ్ళల్లో ఒక యూనిటీ రావాలి, ఒక టీమ్ స్పిరిట్ ఉండాలి, అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా. ఇన్ని రోజులు కష్టపడుతున్నారు, గత సంవత్సరం రోజులుగా ఒక స్పోర్ట్స్ కానీ ఏం పెట్టలేదు. ఈరోజు అందరికీ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. జిల్లాలో 7 టీమ్స్ క్రికెట్ని ఈరోజు టీమ్స్గా చేయడం జరిగింది. కనిగిరి, దర్శి, మార్కాపూర్, ఒంగోలు, అలాగే ఏఆర్ టీము, అలాగే టెక్నాలజీ టీం ఒకటి ఉంది, అలాగే స్వాట్ పార్టీ, అలా డిఫరెంట్ టీమ్స్కి వీళ్ళందరికీ కూడా ఈరోజు స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నాం. చక్కగా అందరూ కూడా డిఎస్పీలు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ టీమ్స్ అన్నీ కూడా ఈరోజు పెర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. జాబ్ ఎంత ముఖ్యమో అలాగే లైఫ్లో స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. అలాగే యాక్టివ్గా ఉండడానికి ఈరోజు అందరూ ఆఫీసర్లు కలవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. ఒక టీం లాగా ముందరకు వెళ్ళడానికి ఒక గేమ్లో మనం చూడాల్సింది ఎంటర్టైన్మెంటు, అలాగే హ్యాపీనెస్తో పాటు ఒక టీమ్ క్వాలిటీస్ కూడా వాళ్ళకి కోఆర్డినేషన్ అన్నీ ఉంటాయి. అందుకని ఈరోజు ఈ కండక్ట్ చేయడం జరిగింది. అన్నీ ఈరోజు జిల్లా మొత్తం ఆఫీసర్స్ మెన్న చాలామంది రావడం జరిగింది. ఈరోజు చక్కగా I hope everybody enjoy the game and team spirit. Thank you.
శబాష్, very good. 6 6 6 6 6 6, అబ్బాయి 6 6, very good, 6 very good. అందులో మన పోలీస్ పరేడ్ ఇంకా అందంగా ఉంటుంది. ఈ అందాన్ని ఆహ్లాదించడానికి ఈరోజు మనకు మన గౌరవ ఎస్పీ గారు మనందరికీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణంలో, అందమైన వాతావరణంలో ఈ టోర్నమెంట్, ఈ మ్యాచెస్ జరుగుతున్నందుకు మనందరం కూడా సార్కి thanks చెప్పాలి. అదేవిధంగా అద్భుతంగా బ్యాటింగ్ జరుగుతున్న ఒంగోలు సబ్ డివిజన్ రెండో గేర్లోనే ఉంది. వీళ్ళు గేరు మారుస్తుంటారు. ఫణి ఇప్పుడు రెండు పరుగులు ఈజీగా వెళ్ళొచ్చు. ఏఆర్ అదే ఏఆర్ మామూలే, వీళ్ళంతా వదిలేస్తున్నారు, ఇబ్బంది లేదు.
ఒంగోలు డిఎస్పీ గారు ట్రై చేస్తున్నాడు. సింగిల్ రన్ రావాల్సిన దగ్గర 2 పరిగెట్టబోతున్నాడు.
సార్ శబాష్, good batting, good batting, 4 boundary. వదిలే వదిలే తిరుపతి, వదిలే వదిలే. గుడ్ బ్యాటింగ్ ఫణి. మరి ఈ టీం, ఈ జోడి బ్రహ్మాండం బ్యాటింగ్ చేస్తుంది.
ఏమైంది?